ఎంత బాగుందో చూడండి. అసలు తీసుకుని వెంటనే తినాలనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. సున్నుండలా అనిపిస్తుంది కదండి చూడడానికి.
సున్నుండల కంటే సూపర్గా ఉంటుంది అది.
అవును, చాలా బలమైంది.
ఉమ్.
ఈ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటూ కలపాలన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని స్వీట్ చేస్తున్నానండి. అదేంటి అంటే, జీడిపప్పు తయారు చేసేటప్పుడు నూకలు వస్తాయి కదండి ఫ్యాక్టరీల దగ్గర. అటువంటి నూకలు అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా క్లీన్ చేసి అమ్ముతూ ఉంటారు. అలాగే నేను కొన్ని నూకలు మా ఫ్రెండ్ పంపించిందండి ఊరి నుంచి. ఇదిగోండి, ఇవన్నమాట నూకలు. మనం జీడిపప్పు నూకలు చేసుకోవసరం లేదు, ఇవి కూడా దొరుకుతాయండి. ఇవి కూడా తీసుకుని చక్కగా వీటితోటి బెల్లం వేసి నెయ్యి వేసి ఇప్పుడు లడ్డూలు చుడతానండి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది ఎదిగే పిల్లలకి రోజుకి ఒకటి రెండు తినిపించామంటే చాలా బలం అన్నమాట పిల్లలకి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బలమైన ఫుడ్ పెట్టాలి కదండి. అటువంటప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అలాగే కొంచెం రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకని ఇవి మా ఫ్రెండ్ ఊరి నుంచి పంపించిందండి. ఇవి వీడియో చేసి పోస్ట్ చేయమని పంపించింది అనమాట మా ఫ్రెండ్. హాఫ్ కేజీ జీడిపప్పు ముక్కలు అనమాట. ఇవి నూకలను కూడా అంటాం అక్కడ. ఓకే, వీటికి ఇదిగోండి చెక్క బెల్లం. ఈ బెల్లం కూడా ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన బెల్లమే ఇది. ఇది ప్యూర్ చెరుకు బెల్లం అండి. అంటే మనకి ఇక్కడ కొన్ని కలర్స్ కూడా వేసి అమ్ముతున్నారనమాట బెల్లం. పంచదార బెల్లానికే ఇలాగ కలర్ వేసి కూడా అమ్ముతున్నారు. అలా కాకుండా ప్యూర్ బెల్లం ఊర్లో దొరుకుతుందండి మనకి. అలా మేము వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎవరన్నా వస్తున్నా కానీ తప్పకుండా ఇటువంటి కొన్ని కొన్ని నేను ఊరి నుంచి రప్పించుకుంటానన్నమాట. ఈ బెల్లం వేసి మూడు వందల యాభై గ్రాములండి. ఈ హాఫ్ కేజీ నూకలకి మూడు వందల యాభై గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇవి వేసి నేను ఇప్పుడు ఏ విధంగా లడ్డూలు చుడతాననేది చూద్దరు కానీ, ఓకేనా? మీకు కూడా ఇవి అందుబాటులో దొరికితే కనుక తప్పకుండా చేసి పిల్లలకు పెట్టండి. చాలా బలమైన ఆహారం అన్నమాట ఇది. ఓకే, ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి.
ఈ జీడి నూకల్ని శుభ్రంగా బాగు చేసుకోవాలండి. ఇందులో చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే కనుక శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నేను శుభ్రంగా క్లీన్ చేసి చాట్లో వేసి బాగా చెరిగేసానండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి కళాయిలో సగం జీడి నూకలు వేస్తున్నాను. వేసి వీటిని దోరగా వేగించాలి. అన్నీ ఒకసారి వేయకూడదండి, కొన్ని వేగుతాయి కొన్ని వేగవన్నమాట. అందు గురించి సగం సగం వేసి వేగించాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. మళ్ళా తిరిగి అదే కళాయిలో రెండవ వాయి కూడా వేసేసి వీటిని కూడా ఇలాగే ద్వారగా వేగించి అదే పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయినాయి. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా వేపేసానండి. లైట్గా వేగించుకోవాలి ఈ పప్పు, లేకపోతే పచ్చివాసన వస్తుంది అనమాట. ఇలా వేగిన తర్వాత చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో వేసి లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి బాగా పౌడర్లా గ్రైండ్ చేయకూడదండి, లైట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే అక్కడక్కడ పలుకులు పలుకులుగాను ఉండాలి, కొద్దిగా అక్కడక్కడ పిండి పిండిగాను ఉండాలన్నమాట. సగం సగం గ్రైండ్ చేద్దామండి. ఇదిగోండి, ఇలా నలగాలన్నమాట. ఇదిగో చూసారా, అక్కడక్కడ పలుకులు ఉన్నాయి, అక్కడక్కడ పిండిలా అవుతుంది, అక్కడక్కడ పలుకులు ఉండాలన్నమాట. మరి పిండిగా అయిపోయింది అనుకోండి, తినడానికి బాగోదు. ఇప్పుడు పళ్ళెంలో వేసేసుకోవాలండి. ఇదిగోండి, మిగిలింది మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి.
అంతా ఒకసారి అయితే పిండి పిండి అయిపోతుంది.
ఇదిగోండి, జీడి నూకలు గ్రైండ్ చేసాం కదా. అలాగే ఇదిగోండి బెల్లం, బెల్లం కూడా మెత్తగా చేసుకోవాలండి. నేను ఆల్రెడీ కొంచెం లైట్గా దంచేసి పెట్టుకున్నాను. మూడు వందల యాభై గ్రాములండి బెల్లం. హాఫ్ కేజీ నూకలకి మూడు వందల యాభై గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇదిగోండి, బెల్లం కూడా గ్రైండ్ చేసాను. ఇది కూడా బాగా మెత్తగా అవ్వకూడదండి, ఇదిగో లైట్గా బరకగా ఉండాలన్నమాట. ఎందుకంటే రెండు మెత్తగా ఉన్నాయనుకోండి, తినేటప్పుడు ఎలా ఉంటుందంటే గొంతు పట్టేస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి, బెల్లము, జీడిపప్పు నూకలు ఇవి రెండు బాగా మిక్స్ చేసేయాలి.
సున్నుండలా అనిపిస్తుంది కదండి చూడడానికి.
సున్నుండల కంటే సూపర్గా ఉంటుంది అది.
అవును, చాలా బలమైంది.
ఉమ్.
జీడిపప్పే కదండి ఇది, కాకపోతే కొంచెం నూకలు అంతే.
జీడిపప్పే.
ఇదిగోండి ఇలా బాగా కలిపేయాలన్నమాట. ఇప్పుడు జీడిపప్పుతోటి చాలా రకాలుగా చేస్తారండి. జీడిపప్పు అచ్చు, అలాగే లడ్డూలు, పాకం బట్టి కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఓన్లీ మా అమ్మగారు చేసి ఇచ్చేవారండి మాకు. ఇది మా అమ్మగారి రెసిపీ అనమాట. ఇది మా పిల్లలకి మా వారికి ఎంత ఇష్టమో. రోజు డైలీ ఒక్కొక్కటి తింటే చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకి పెట్టండి ఇలాగా, మీకు అందుబాటులో దొరికితే కనుక ఈ నూకలు తీసుకుని పిల్లలకి పెట్టండి. ఇదిగోండి చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఏమంటే టేస్ట్ చూస్తారా బెల్లం సరిపోయిందో లేదని?
చూస్తాను.
ఇదిగోండి సరిపోయిందండి,
కరెక్ట్గా సరిపోయింది.
సరిపోద్ది.
ఎక్కువైనా తినలేం, బెల్లం బెల్లం టేస్ట్ వచ్చేస్తుంది.
అవును. ఓకే, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదంతా ఒక పక్కకి తీసేసుకుని కొంచెం కొంచెం తీసుకుని, ఇదిగోండి నెయ్యి కాచేసి పక్కన పెట్టుకున్నాను. ఈ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటూ కలపాలన్నమాట. బాగా ఎక్కువగా వేసుకోక్కర్లేదండి నెయ్యి, ఉండ అయ్యేటట్టు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైనా తినలేము, కొంచెం వెగిటి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. బాగా నెయ్యి ఫ్లేవరు బెల్లం ఫ్లేవరు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉండ అవుతుందో లేదో చూసుకుని, ఓ బ్రహ్మాండంగా అవుతుంది. ఇప్పుడు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకోవాలండి ఇలాగా. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకుందామండి. మళ్ళీ కమ్మగా స్మెల్ వస్తుంది.
ఇవి అనిపించేస్తుంది.
తినండి మరి తీసుకుని. ఇవి కోనసీమ వైపు ఎక్కువ చేసుకుంటూ ఉంటారండి ఇవి, ఎందుకంటే ఈ నూకలు దొరుకుతాయి అన్నమాట అక్కడ. రాజోలు వైపు మోరున్నది తెలుసండి, మోరు దగ్గర జీడిపప్పు తయారవుతుంది. తయారవటం అంటే అదే గింజలు ఎక్కడి నుంచో తీసుకొచ్చి కొట్టడం దగ్గర నుంచి పప్పు తీయటం వరకు అన్నీ కూడా చేస్తారనమాట. మా అమ్మగారు వాళ్ళు అక్కడ కొని నాకు ఇలాగే ఉండలు చేసి తీసుకొచ్చేవారు. నేను ఎక్కువగా జీడిపప్పు చానాళ్ళు కొనలేదండి మేము, మా అమ్మగారు తీసుకురావడమే. అక్కడ ఫ్రెష్ జీడిపప్పు దొరుకుతుంది అనమాట. ఫ్రెష్ అంటే కాల్చి తీస్తారండి జీడిపప్పు, కమ్మగా ఉంటుంది. వేరే చోట్ల అయితే గింజల్ని బాయిల్ చేసి అప్పుడు పప్పు తీస్తారంట. ఆ పప్పు ఎలా ఉంటుందంటే కొంచెం లావుగా ఉంటుంది పప్పు, అంటే పెద్దగా కనిపిస్తుంది ఉబ్బినట్టు, అంత టేస్ట్ ఉండదు. కొద్ది రోజులకి ఎలా ఉంటుందంటే లోపల లైట్గా పుచ్చి పట్టేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కాల్చిన పప్పు అనుకోండి ఎన్ని రోజులైనా కానీ ఫ్రెష్గా ఉంటుంది, పుచ్చి అనేది పట్టదు, లోపల కమ్మగా ఉంటుంది. అసలు మనం ఫ్రై చేసుకోకుండా కూడా డైరెక్ట్గా కూడా మనం కూరల్లో అది వేసేసుకోవచ్చు, స్వీట్ల్లో కానీ కూరల్లో కానీ వేసుకోవచ్చు, అంత బాగుంటుందండి. అది కాల్చిన దానికి బాయిల్ చేసిన దానికి అంత తేడా ఉంటుంది అనమాట. జీడిపప్పు నూకలతోటి చేసిన లడ్డు అనమాట. బ్రహ్మాండమైన లడ్డు రెడీ చేశానండి ఈరోజు. చాలా బాగా కుదిరింది. ఇందులో మూడే ఐటమ్స్ అనమాట, బెల్లం, నెయ్యి, జీడి నూకలు, అంతే. ఈ మూడింటితోటే. ఇదిగో చూడండి ఒకసారి లడ్డు, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. అసలు తీసుకుని వెంటనే తినాలనిపిస్తుంది కదా మీకు, ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా చేసుకుని తినండి. ఇప్పుడు ఫస్ట్ మా చిన్నమ్మాయికి పెట్టాలి, ఎందుకంటే నిండుతో ఉంది కాబట్టి మా చిన్నమ్మాయికి పెట్టిన తర్వాతే మేము టేస్ట్ చేస్తాం. ఓకే, ఇదిగోండి ఇంట్లో ఏది చేసినా ఫస్ట్ నిండుతో ఉన్న వాళ్ళకి పెట్టాలి, పెట్టిన తర్వాత అప్పుడు మనం తినాలన్నమాట. ఒరే బంగారం, ఇదిగో నీకోసం జీడి నూకల లడ్డు చేశాను, అమ్మమ్మ రెసిపీ ఇది. ఏమండి తీసుకెళ్ళివ్వండి చిన్నగాడికి. ఓకే ఏమండి మనం టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
ఎప్పుడెప్పుడు అని చూస్తున్నా నేను, ఎప్పుడు ఇస్తావని.
ఇదిగోండి టేస్ట్ చేయండి. అబ్బా
బ్రహ్మాండంగా ఉంది.
అమ్మో సూపర్ సూపర్.
అబ్బో సూపర్. బెల్లం నెయ్యి అన్నీ సరిపోయి.
ముఖ్యంగా నాకు రెగ్యులర్గా కామెంట్లు చాలామంది పెడుతున్నారండి. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాకు హాయ్ చెప్పండి ఒకసారి నాకు అని చెప్పేసి అడుగుతున్నారు. పేరు పేరున అందరికీ హాయ్ చెప్తున్నానండి. అలాగే పద్మ గారు మీకు హాయ్ చెప్తున్నానండి. పద్మ గారు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు రెగ్యులర్గా చూసే నా వీడియోస్ అన్నీ కూడా లైక్ చేస్తున్నారు, అలాగే మీరు షేర్ కూడా చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం అండి. అలాగే చాలామంది నేను ప్రతి వీడియోలోని అడిగినా అడగకపోయినా ఒక్కొక్కరి పేరు చెప్పుని హాయ్ చెప్తూ ఉంటానండి. చెప్పలేని వాళ్ళకి ఏం ఫీల్ అవ్వద్దు. నేను కొంతమంది పేర్లు చెప్పలేదని ఏం ఫీల్ అవ్వద్దండి, అందరి పేర్లు చెప్తాను, ఒక్కొక్క వీడియోలోనే ఒక్కొక్కరి పేర్లు చెప్తాను అనమాట. ఓకేనండి పద్మ గారు, ఉంటానండి మరి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.